Nicholas Vujicic ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో డిసెంబర్ 4, 1982లో అవయవాలు లేకుండా జన్మించారు. అంగవైకల్యం కారణంగా అపారమైన సవాళ్లను ఎదుర్కొన్నారు. తన జీవితంలో లక్ష్యాన్ని కనుగొనడానికి నిరాశను అధిగమించారు. ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మందికి స్ఫూర్తినిస్తూ 19 సంవత్సరాల వయసులోనే ప్రేరణాత్మక వక్తగా మారారు. ఇతరులను ఆదుకునేందుకు లైఫ్ వితౌట్ లింబ్స్ అనే సంస్థను స్థాపించారు. తన ఆశ మరియు స్థితిస్థాపకత సందేశాన్ని పంచుకుంటూ ప్రపంచవ్యాప్తంగా ప్రయాణిస్తున్నారు. 2012లో కనే మియాహరాను వివాహం చేసుకున్నారు. వీరి జంటకు నలుగురు పిల్లలున్నారు. ఎన్నో స్ఫూర్తిదాయక పుస్తకాలను రచించారు. Nick ఆత్మకథ ఎన్నో డాక్యుమెంటరీలు మరియు టీవీ కార్యక్రమాల్లో ప్రదర్శించబడింది. ఇప్పుడు nick ఆయన కుటుంబంతో సహా దక్షిణ కాలిఫోర్నియాలో నివాసం ఉంటున్నారు. కొన్ని కోట్ల మందిని ఇన్స్పైర్ చేసిన nick వుజిసిక్కి రియల్ హీరోస్ రియల్ సెల్యూట్.